తెలుగు చిత్ర పరిశ్రమలో సూపర్ స్టార్ కృష్ణ ఒక సాహసి. కదిలే బొమ్మలను మరింత వేగంగా కదిలించిన డేరింగ్ అండ్ డాషింగ్ హీరో. అపజయాలకు కుంగిపోని ధీరుడు, విజయాలకు పొంగిపోని వినమ్రుడు. హీరోకి అచ్చమైన నిర్వచనం నటశేఖర కృష్ణ గారు. ప్రతి మనిషి జీవితంలో గెలుపోటములు, ఆటుపోట్లు సహజమే. వాటిని ఎదుర్కొని నిలబడిన వాడే నిజమైన హీరో. హీరో కృష్ణ పని అయిపోయిందని, ఆయన నట జీవితం ముగిసిపోయిందని హీరో కృష్ణ గారి జీవితంలో మూడు సార్లు వినిపించాయి. అలా వినిపించిన ప్రతిసారి రెట్టించిన ఉత్సాహంతో దూసుకు వచ్చి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశారు సూపర్ స్టార్ కృష్ణ. హీరో కృష్ణ పరిశ్రమలో వచ్చిన సంవత్సరం అంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆయన సినిమా ఒకే ఒకటి విడుదలైంది, అదే తేనె మనసులు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో కూడా ఒకే ఒక చిత్రం విడుదలైంది, అదే రక్తతర్పణం. మొదటిది కృష్ణ హీరోగా ఎదుగుతున్న దశ అయితే, రెండోది ఆయన హీరోగా కనుమరుగవుతున్న దశ అనుకున్నారు చాలా మంది. అయితే రక్తతర్పణం విడుదలైన మరుసటి సంవత్సరం పచ్చని సంసారం విడుదలైంది. అంతకుముందు రెండేళ్లుగా కృష్ణ గారికి హిట్ లేకపోవడంతో హీరో కృష్ణ గారిని హీరోగా పెట్టుకుంటే కమర్షియల్ గా సక్సెస్ కాదని పరిశ్రమలో అందరూ భావిస్తున్న తరుణంలో ఫార్మాట్ ఫిలిమ్స్ అధినేత హరిబాబు ఈ చిత్రాన్ని నిర్మించడం విశేషం. తమ్మారెడ్డి భరద్వాజ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. మార్కెట్ లేని కృష్ణ గారు డైరెక్టర్ గా వరుస ఫ్లాప్లిస్తున్న తమ్మారెడ్డి భరద్వాజ్ చిత్రమా అని కొంతమంది వెటకారపు మాట్లాడారు. అయితే పచ్చని సంసారం చిత్రం గురించి రకరకాల వ్యాఖ్యలు చేసిన వారికి గట్టిగా షాకిస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడులో సంక్రాంతికి విడుదలైన పచ్చని సంసారం విజయం సాధించింది. ఆ రోజుల్లో ఇరవై నాలుగు ప్రింట్లతో తీస్తే అది చిన్న సినిమా లెక్క. అలా అరవై లక్షల వ్యయంతో ఇరవై నాలుగు ప్రింట్లతో విడుదలైన పచ్చని సంసారం తొలి రోజు నుంచి హిట్ టాక్ సొంతం చేసుకుంది. మూడో వారంలో మరో పద్నాలుగు ప్రింట్లు పెంచుకుంది. నిర్మాణ దశలో నవ్వుకున్న వాళ్ళు సైతం కృష్ణ గారి నిబద్ధత, సినిమాలపై తనకున్న అంకిత భావానికి మనసులోనే క్షమించమని కోరుకున్నారు. హీరోగా సూపర్ స్టార్ కృష్ణ గారిని ట్రాక్ మీద నిలబెట్టిన పచ్చని సంసారం చిత్ర విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రచయిత ఆకెల చెప్పిన కథ ఆధారంగా పచ్చని సంసారం కథ రూపుదిద్దుకుంది. ప్రతిరోజు పద్మాలయ స్టూడియోకు వెళ్లి కృష్ణ సోదరుడు హనుమంతరావుతో కథా చర్చలు జరిపేవారు దర్శకుడు భరద్వాజ్. ఒకరోజు హీరో కృష్ణ ఈ కథ విన్నారు. ఆయనకు బాగా నచ్చింది. ఇది నాకు బాగుంటుంది కదా అని కృష్ణ గారు భరద్వాజ్ని అడిగారు. ఆయన నుంచి అలాంటి ప్రపోజల్ వస్తుందని భరద్వాజ్ ఊహించలేదు. తన కెరియర్ డల్ గా ఉండడంతో కొత్త వాళ్ళని పెట్టి ఈ చిత్రం చేయాలని భరద్వాజ్ ఆలోచన. అందుకే హీరో కృష్ణ గారు అనగానే, సార్ మీరు చాలా పెద్ద హీరో, ఇది చాలా చిన్న కథ, చిన్న ఆర్టిస్టులతో చేయాలనుకుంటున్నాను అని చెప్పారు. కథ బాగున్నప్పుడు ఎవరు చేస్తే ఏంటి, నేను చేస్తాను అని కృష్ణ గారు అనడంతో ఆనందంగా అంగీకరించారు భరద్వాజ్. ఈ సినిమా చేస్తానని హీరో కృష్ణ గారు ముందుకు రావడంతో నిర్మాత హరిబాబు ఎంతో సంతోషించారు. ఈ చిత్రం షూటింగ్ అన్నపూర్ణ పద్మాలయ స్టూడియోలో పూర్తి చేసుకుంది. ఈ చిత్రంలో కృష్ణ, ఆమని ఒక జంటగా రాజ్ కుమార్, నిరోష మరో జంటగా నటించారు. నిరోష ఉంటే ఆ సినిమా ఫ్లాప్ అనే ప్రచారం జరిగే ఆ రోజుల్లో ఆమెకు ప్రాధాన్యతతో కూడిన పాత్ర ఇవ్వడం భరద్వాజ్ చేసిన సాహసమే. ఈ విషయంలో కొందరు భయపెట్టినా భరద్వాజ్ వెనక్కి తగ్గలేదు. నిరోష కూడా ఛాలెంజ్గా తీసుకుని ఆ పాత్రను పోషించారు. హీరో కృష్ణ గారితో ఆమె పోటాపోటీగా నటించిన కొన్ని సన్నివేశాలు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. పచ్చని సంసారం చిత్రాన్ని సంక్రాంతికి విడుదల చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన సడన్ గా దర్శక నిర్మాతలకు వచ్చింది. అనుకున్నదే తడవుగా యుద్ధ ప్రాతిపదికన పోస్ట్ ప్రొడక్షన్స్ కార్యక్రమాలు కంప్లీట్ చేసి డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పది గంటలకు తొలి కాపీ సిద్ధం చేశారు. జనవరి ఒకటిన మద్రాసులో దేవి శ్రీదేవి థియేటర్లో కృష్ణ, ఆయన సోదరులు ఈ చిత్రాన్ని చూశారు. సినిమా చాలా బాగుందని, తప్పకుండా హిట్ అవుతుందని హీరో కృష్ణ దర్శక నిర్మాతలకు భరోసా ఇచ్చాడు. హీరో కృష్ణ పంచికట్టి నటిస్తే చిత్రం హిట్ అవుతుందనే నానుడి మరోసారి నిరూపించిన చిత్రం పచ్చని సంసారం.